TSRTC Warangal 1 depot డ్రైవర్లు, కండక్టర్లు, మెకానిక్లు, సూపర్వైజర్లు, సెక్యూరిటీ, ఆఫీస్ సిబ్బంది అందరూ తమ సొంత అన్నా చెల్లెళ్లతో రాఖీ పండుగ జరుపుకోకుండా ఎంతో త్యాగంతో, అంకిత భావంతో పనిచేశారని డిపో మేనేజర్ వంగల మోహన్ రావు తెలిపారు. ఈ నెల 19 రాఖీ పండుగ రోజున 71,107 కిలోమీటర్లు ఆపరేట్ చేసి 50,96,000 ఆదాయము, 40.84 లక్షల క్యాష్ సంపాదించి మొట్టమొదటిగా వరంగల్ 1 డిపో 100 O.R. సాధించుట చాలా గర్వకారణమని, సంతోషకరమని అన్నారు. ఈ సందర్భంగా regional manager D Vijayabhanu, deputy RMO Kesharaju Bhanukiran Warangal 1 depot సిబ్బందిని అభినందించి వారికి మిఠాయిలు తినిపించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో depot manager Vangala Mohan Rao, assistant manager Chimmani Santosh Kumar, assistant engineer Srinivasulu, depot సిబ్బంది పాల్గొన్నారు.